Hi, welcome to our channel. మరి IT raids ప్రముఖ నిర్మాత దిల్ రాజు గారి ఇంటి మీద, మరి అదేవిధంగా మైత్రి మూవీ మేకర్స్, మరి మ్యాంగో మీడియా, ఇతర డిస్ట్రిబ్యూటర్ల మీద IT raids అయితే జరుగుతున్నాయి. అసలు IT raids ఎందుకు జరుగుతున్నాయి, ఎన్ని గంటల నుంచి జరుగుతుంది, వారు ఏమేమి ప్రశ్నలు అడిగారు అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. మరి సంక్రాంతికి వస్తున్నాం చిత్ర నిర్మాత, మరి అదేవిధంగా గేమ్ చేంజర్ సినిమా నిర్మాత కూడా అయిన, మరి అదేవిధంగా బాలకృష్ణ గారు నటించినటువంటి డాకు మహారాజ్ చిత్రానికి డిస్ట్రిబ్యూటర్ కూడా ఈయన. మరి ఇప్పుడు రీసెంట్గా రిలీజ్ అయినటువంటి సంక్రాంతికి వస్తున్నాం కూడా రెండు వందల కోట్ల క్లబ్లో అయితే చేరింది. మరి అదేవిధంగా బాలకృష్ణ గారి సినిమా కానీ, మరి అదేవిధంగా రామ్ చరణ్ సినిమా కూడా ఎంతెంత కలెక్ట్ చేసింది. మరి మనకి ఎవరైతే ఇప్పుడు మేకర్స్ ఉన్నారో వాళ్ళ యొక్క రిలీజ్ అయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏం జరుగుతుందంటే కొన్ని పోస్టర్స్ అయితే రిలీజ్ చేస్తూ ఉంటారు. ఆ పోస్టర్స్ రిలీజ్ ఆధారంగాను మరి ఉదయాన్నే తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాన్ని ఐదు గంటల ముప్పై నిమిషాలకి IT raids అయితే స్టార్ట్ చేశాయి. దాదాపుగా యాభై ఐదు బృందాలుగా విడిపోయి దిల్ రాజు గారి ఇంట్లో, మరి అదేవిధంగా ఆమె కుమార్తె ఇంట్లో, మరి వాళ్ళ తమ్ముడు శిరీష్ వాళ్ళ ఇంట్లో, మరి అదేవిధంగా వానికి అయితే ఎవరెవరైతే డిస్ట్రిబ్యూటర్లు అయితే ఉన్నారో వాళ్ళ ఇంటి మీద కూడా IT raids జరగడం జరిగింది. మరి అదేవిధంగా వారికి ఎవరైతే ఫైనాన్స్ ఇచ్చారో వాళ్ళ ఇంటి మీద కూడా రైడ్ అయితే జరుగుతుంది జరిగింది. మరి అదేవిధంగా మైత్రి మూవీ మేకర్స్, ఎందుకంటే రీసెంట్గా పద్దెనిమిది వందల కోట్లు పుష్ప టూ కలెక్ట్ చేసినట్లు మనకు పోస్టర్స్ కూడా మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు రిలీజ్ చేశారు. మరి మైత్రి మూవీ మేకర్స్ వారిపై కూడా IT raids జరుగుతున్నాయి. మరి IT రైడ్స్లో ఏమేమి అడిగారు? ఇప్పుడు IT రైడ్స్లో ఖచ్చితంగా ఈ గేమ్ చేంజర్ కానీ సంక్రాంతికి వస్తున్నామంటే దాదాపుగా రెండు సంవత్సరాల క్రితం నుంచి ఉన్నటువంటి IT returns వీళ్ళు మనకి జిఎస్టీ పే చేశారా లేదా, ఎంత కలెక్షన్స్ వచ్చాయి, వీళ్ళు యాక్చువల్లీ పెట్టిన బడ్జెట్ ఎంత అనే విషయాన్ని అడిగి తెలుసుకుంటున్నారు. మరి దిల్ రాజు గారి ఇంట్లో మరి వాళ్ళ బ్యాంక్ వాళ్ళ బ్యాంక్ లాకర్స్ అయితే ఏమేమి ఉన్నాయో అవన్నీ వారి ముందే తీసి చూపించడం జరిగింది IT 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 అధికారులకి. మరి అదేవిధంగా సినిమాలో ఇప్పుడు సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే, మనం పోస్టర్స్ రిలీజ్ చేసినప్పుడు మన ఫ్యాన్స్ అనేది ఎగ్జైట్మెంట్ అవుతూ ఉంటారు, మా హీరో ఇంత కలెక్ట్ చేశాడు, మా హీరో ఇంత కలెక్ట్ చేశాడు అని. దాని తర్వాత వచ్చేటటువంటి ఇబ్బందులు, ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వానికి చెల్లించే చెల్లిస్తున్నారా లేదనే విషయం మనకు తెలియదు. మనం ఎందుకంటే టికెట్ కొని చూసి ఆనందించే వాళ్ళమే. మరి అదేవిధంగా IT అధికారులు ఈ IT ride చేశారు. మరి ఎంత దొరికాయి, ఎంత లభించింది, ఏమన్నా వాళ్ళ దగ్గర ఏమన్నా బ్లాక్ మనీ ఉందో లేదో మనకు తెలియదు. ఎందుకంటే దీని తర్వాత అయిపోయిన తర్వాత ఈ IT అధికారులు బయటకు వచ్చి ఏమన్నా చెప్తే మనకు తెలుస్తుంది. మరి అదేవిధంగా మనకి సినిమా ఇండస్ట్రీ వలన ఒక విధంగా టార్గెట్ చేసినట్టయితే మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు కొత్త ఏమి కాదు సినిమా వాళ్ళపై IT raids అనేవి, ఇంతకుముందు కూడా ఎంతోమందిని చేశారు. కాకపోతే ఎందుకంటే గేమ్ చేంజర్ సినిమా దాదాపు నాలుగు వందల కోట్ల బడ్జెట్స్ మూవీ. అదేవిధంగా సంక్రాంతికి వస్తున్నాం కానీ, డాకు మహారాజ్ చిత్రం కానీ, మరి అంతకుముందు ఇచ్చినటువంటి చిత్రాలు ఏవైనా ఉన్నా దిల్ రాజు గారి నిర్మాణంలో, ఎందుకంటే దిల్ రాజు గారు ఆల్మోస్ట్ ఫ్లాప్ సినిమాలు ఆయన చాలా తక్కువ తీశాడు. దాదాపుగా ఒక పది చిత్రాలు ఏమో ఉంటాయి ఫ్లాప్ సినిమాలు, మిగతాది దగ్గర దగ్గర eighty percentage success ratio maintain చేస్తున్నటువంటి ఒక ఫిల్మ్ ప్రొడ్యూ ప్రొడ్యూసర్. మరి అదేవిధంగా మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు కూడా అంతే. Maximum Mythri movie makers maximum cinema output అనేది బ్లాక్ బస్టరే ఉంటుంది. మరి వాళ్ళపై IT దైటీ ఇంతకుముందే జరిగింది. మైత్రి మూవీ వాళ్ళ మీద ఇంతకుముందు కూడా IT raids అయితే జరిగాయి. ఎందుకంటే కొంతమంది నెటిజన్స్ మన ఇన్స్టాగ్రామ్లో కానీ ట్విట్టర్లో కానీ పుష్ప టూ రెండు వేల కోట్లు ఎక్కడ చూపించండి అనే ట్రోల్స్ మీమ్స్ కూడా అయితే వస్తున్నాయి. మరి అదేవిధంగా దిల్ రాజు గారి గురించి కూడా ఈ ట్రోల్స్ మీమ్స్ ఎలా ఉన్నాయంటే, మామ బుక్ అయిపోయావు అనే విధంగా ట్రోల్స్ అయితే చేసుకుంటున్నారు. నిజానికి వాళ్ళు ఎందుకంటే బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వారు ఎంత కరెక్ట్గా ఉన్నారనుకో భయపడాల్సిన అవసరం ఏం లేదు. మరి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.